అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. జగద్ధాత్రీమహం దేవీం ఆరిరాధయిషు శుభాం స్తోష్యే ప్రణమ్య శిరసా బ్రహ్మయోనిం సరస్వతీం. సమస్త సన్మంగళాని సంతు.
ప్రతిజ్ఞామకరోత్తదా ప్రదక్షిణీకృత్య మునిం జననీంచ ప్రణమ్య సహ. తల్లికి నమస్కారం చేసి ప్రదక్షిణ చేశాడు. ఆ మునికి కూడా చుట్టూతో ఒక్కసారి ప్రదక్షిణ చేశాడు. ఆ తర్వాత అక్కడ నుంచి మునితో పాటు బయటకు వచ్చాడు. ఓ మునీశ్వర, నీ ఆశీర్వచనం ఉంటే శత్రువులు జయిస్తాననగానే ఆ మునిగారు ఏమన్నాడో తెలుసా? ఏమయ్యో, మీకు కులగురువు వశిష్ఠుడు. ఆ కులగురువు వశిష్ఠుడి దగ్గరికి వెడితే నీకు విజయం కలుగుతుంది. ఎప్పుడు కులపురోహితుడిని విడిచిపెట్టకూడదు, వెళ్ళి ఆయన దగ్గరకు కూడా అనగానే ఈయన పరుగు పరుగున వశిష్ఠుడి దగ్గరికి వచ్చాట. అసలు వశిష్ఠుడికి పౌరోహిత్యం ఇష్టం లేదు. ఎందుకని? ఎందుకు వచ్చింది అందరి యొక్క సొమ్ములు తీసుకుని ఇవన్నీ వీడి ప్రక్షాళన చేసుకోవాలి, గాయత్రి చెప్పించుకోవాలి ఇంటికి వెళ్ళాక, ఇవన్నీ ఎందుకని ఆయన. కానీ భవిష్యత్తులో ఈ వంశంలో రాముడు పుడతాడు, ఆయన కోసం పాపం ఇంతకాలం పౌరోహిత్యం అంగీకరించాట. అది కర్మయోగం. ఎప్పుడో పెర్మనెంట్ అవ్వకపోతున్నాను దిక్కుమాల ఉద్యోగాలు చేసే కొంతమంది పెద్దల్లాగే ఇదనమాట.
రాముడి కోసం ఇవన్నీ భరించేట, అవతార పురుషుడు శ్రీ మహావిష్ణువు కోసం. అందుకని అంతటి ఉత్తముడు వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళమని చెప్పగానే ఈయన వెంటనే వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. వశిష్ఠం స్వకులాచార్యం ప్రాప్త ప్రీతి సమన్విత ప్రణమ్య గురవే తస్మై వశిష్ఠాయ మహాత్మనే సర్వం విజ్ఞాపయామాస జ్ఞాన దృష్ట్యా విజానతే. పరమాత్ముడు లాంటి ఆ గొప్పవాడైనటువంటి ఆ గురువుకి కథంతా చెప్పాడు తన గురించి. గురువు గారు దివ్య దృష్టితో చూశాడు. ఆ ఈతడి వల్ల భవిష్యత్తులో ఈ సూర్యవంశం మళ్ళీ నిలబడుతుంది, ఈ వంశంలో సగరుడి వల్ల గంగ భూమికి వస్తుంది అని కనిపెట్టాడు ఆయన. వెంటనే, అబ్బాయి నీకు ఈ సృష్టిలో ఎవ్వడికీ లేని బలం ఇస్తున్నాను అని మంత్రాలతో ఆయనకి బలాన్ని ఇచ్చాడు. అంత పూర్వం ఆయన నాకు మళ్ళీ ఉండేవాడేమో బహుశా సగరుడు, మంచి బలవంతుడయ్యాడు. ఆ తర్వాత ఈ ఐంద్రాస్త్రం, వారుణాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఆగ్నేయాస్త్రం ఇలాంటి సమస్తమైన అస్త్రాలు ఇచ్చాడు. ఆశీర్వచనం ఇచ్చాడు. అగ్నిహోత్రం వ్రేల్చి చుట్టూ ప్రదక్షిణం చేయించి, ఈ అగ్నిహోత్రుడి సాక్షిగా నీకు విజయం కలుగుగాక, నీ మార్గమంతా శుభమవుగాక హో అన్నాడు. అంతేకాదు, మంచి దివ్యమైన రథాన్ని సృష్టించాడు అగ్నిహోత్రం నుంచి. మంత్రాలు చదువుతూ చదువుతూ ఉంటే అగ్నిలోంచి ఒక రథం వచ్చిందట. ఈ రథం నాశనం కాదు, ఈ గుర్రాలు పరమ పవిత్రాలు అని దాంతో పాటు ఒక దివ్యమైన ఖడ్గం, వజ్రోపమంధను, వజ్రాయుధంలాగా కఠినమైన ధనుస్సు ఇచ్చాడు. ఎన్ని బాణాలేసినా తరగని అమ్ముల పొది, అక్షయ తూణీరాలు అంటారు. అంటే నాలుగు బాణాలు ఉంటాయి, ఎన్ని బాణాలు తీసినా నాలుగు ఉంటాయి. ఒక్కొక్కడు అదృష్టం అది. ఒక్కొక్కటి జేబులోంచి అలా డబ్బు తీసి ఖర్చు పెడుతూనే ఉంటాడు, జేబులో కట్టలు కట్టలు ఉంటూనే ఉంటాయి. మరి అది రహస్యం ఏంటో తెలియదు. అలాగా ఎన్ని బాణాలు తీసినా తరగని అమ్ముల పొది ఇచ్చాడు. అంతేనా, మంచి కవచం ఇచ్చాడు. ఈ కవచం వేసుకో, ఎవడన్నా బాణంతో కొడితే కవచానికి దగ్గర ఆ బాణం కింద పడుతుంది, నీకు మాత్రం తగలదు. జయలలితలాగా ఈ పైనుంచి కింద దాకా బుల్లెట్ ప్రూఫ్ అనమాట. అటువంటి శుభ్రమైన ఈ కవచం వేసుకోపో అన్నాడు. ఈ కవచాలు కాపాడలేవు మనల్ని, కానీ ఆ కవచం ఆయనది కాపాడుతుందట, పొమ్మన్నాడు ఆయన. ఆ తర్వాత ఆశీర్వచనాలు పుచ్చుకుని పదే పదే నమస్కారం చేసి శూర పరిపంథిన బయలుదేరాడు. ఆ వీరుడు శత్రువుల మీదకు పడ్డాడు. ఒక్కడట అయోధ్య నగరానికి వెళ్ళాడు. అప్పటికే ఈ పాపాత్ములైన హైహయులు తాళచంగులును ఈ అయోధ్య నగరాన్ని అల్లకల్లోలం చేశారు. ప్రజలు ఏడుస్తున్నారట. ఏమనో తెలుసా, మనల్ని చక్కగా బాహుకుడు పాలించాడు, మధ్యలో వాడికి అహంకారం వచ్చిందని వాడిని మనం తిట్టుకున్నాం, పెనం వేడిగా ఉందని పొయ్యిలో దూకినట్టయింది మన పని. అసలు రాజుగారిని తిట్టుకున్నాం పాపాత్ముడు అయ్యాడని, కానీ అంతకంటే పాపాత్ములు వచ్చి మన మీద పడ్డారు బాబోయ్ అన్నారట. ఈ దిక్కుమాలిన రాజులు, కొత్తగా వచ్చిన రాజులు తురక రాజులు, అందులో ఈ తాళజంగులు ఉన్నారు వాళ్ళు, పెద్ద గడ్డాలు, జుట్టు ఉండదు వాళ్ళకి. పాకి వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళు పరమ పాపాత్ములు అనమాట. వాళ్ళు ఏడిపించేస్తున్నారట. యజ్ఞం చేస్తే పన్నుట, పిలక పెట్టుకుంటే పన్నుట, అన్నిటికీ పన్నులే. ఈ పన్నుల బాధ, పన్నుపోటు ఎక్కువైపోయి తట్టుకోలేక వీళ్ళు గిలగిలగిలగిలలాడిపోతున్నారు. ఆ సమయానికి వచ్చాడు సగరుడు, సరైన టైం చూసుకొచ్చాడు. మన పాతరాజు గారు కొడుకు వచ్చాట ధర్మాత్ముడు అనుకుని ప్రజలంతా తలుపులు తీసేశారు, కోట తలుపు. వెంటనే లోపలికి వచ్చి అస్త్రాలతోటి శత్రువులు చీల్చి చెండాడాడు. ఘోర యుద్ధం జరిగింది. రక్తం ఏరులా ప్రవహించింది. ఆ ఏట్లో ఈ తలకాయలు తెగినటువంటి ఆ గడ్డాలతో ఉన్న తలకాయలు అలా కొట్టుకుపోతున్నాయట, నాచు కొట్టుకుపోయినట్టుగా. అసలు వాళ్ళ గడ్డాలు బాగా కట్ చేస్తే ఇంట్లో పీచు కింద ఉపయోగించుకోవచ్చు, ఖాళీ కింద. అంతంత గడ్డాలు పెంచారట వాళ్ళు. అలా అడ్డంగా పెరిగిన గడ్డాలతో ఉన్న శిరస్సులు నీళ్లలో కొట్టుకుపోతున్నాయి, చేతులు చేపల్లో కొట్టుకుపోతున్నాయి, మొండాలు మొసళ్లలో కొట్టుకుపోతున్నాయి ఆ ఏట్లో. అలా చంపి పారేశాడు. శత్రువులు పరిగెత్తారు. కొంతమంది మాత్రం పరిగెత్తుకెళ్లి వశిష్ఠుడి కాళ్ల మీద పడ్డారట, బాబోయ్ రక్షించండి అన్నారట. వశిష్ఠుడు రెండు రెండని ఆ తురకలకు ఆశ్రయం ఇచ్చాడు. ఈ రాజుగారు మంత్రుల్ని, పాత మంత్రుల్ని, ప్రజల్ని పిలిపించాడు. మిమ్మల్ని నేనేమన్ను, ఎందుకంటే మా తండ్రి మధ్యలో అధర్మం చేశాడు, ఆ అధర్మానికి మీరు ఆయనకి సాయం చేయలేదు, మళ్ళీ నేను మీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను, ధర్మంగా మిమ్మల్ని పాలిస్తానన్నాడు. వాళ్ళు ఆ రాజుగారికి పట్టం కట్టారు, బ్రహ్మానందపడ్డారు. ఇక్కడితో ఆగల, నేను ఇంకా అప్పుడే సింహాసనం ఎక్కను, మొత్తం శత్రువులు పారిపోయిన వాళ్ళు కూడా చీల్చి చెండాడి అందరినీ వధించి ఇక్కడికి వస్తాను. శత్రుశేషం రుణశేషం ఉండరాదు. ఒత్తి కొనుచు తనరాదు ఎత్తిన రోగముల రేపుల ఇంద్రియముల ఉత్పత్తి దశన చెరుపొందగు మెత్తన కారాదు రాదు మీద జయింపు. ఎట్టి పరిస్థితుల్లోనూ రోగాన్ని, ఇంద్రియాలని, శత్రువుల్ని క్షమించకూడదట. జ్వరం వచ్చింది, ఓ టాబ్లెట్ వేస్తే తగ్గింది, పూర్తిగా కోర్సు మందు వాడకుండా ఆగకూడదట. ఆ తగ్గిందని కొంచెం లోపల మిగిలి ఉంటుంది ఇంకా రోగం. మనం సాధారణంగా చేసే పొరపాటు అది. మందు నాలుగు రోజులు వాడమంటే ఓ రోజు వాడాక కొంచెం తగ్గనే మానేస్తాం, మళ్ళీ ఇది లోపల లోపల రాజుకుని మళ్ళీ పైకి వస్తుంది. అంటే రోగం పూర్తిగా తగ్గేదాకా మందు వాడాలి. అలాగే ఇంద్రియాలు కూడా కొంత జయించాక మళ్ళీ మధ్యలో ఆపకూడదు. శత్రువులు కూడా అంతే, చావు దెబ్బ కూడా వదిలేసేవాడు వాడు మళ్ళీ పెంచుకుని బలాన్ని ఎప్పుడూ చావకూడతాడు. కాబట్టి రోగాన్ని, ఇంద్రియాలని, శత్రువుల్ని క్షమించరాదు. శత్రువులు మిగలకుండా చూసుకోవాలి. శత్రుశేషం చాలా ప్రమాదం. ఇదొకటి. ఇంకా చిట్ట చివర రుణశేషం.
ఓ పదివేలు అప్పు తీసుకున్నాడు ఒకడు, వంద రూపాయలు తప్ప తక్కిందంతా తీర్చాడు. వందే కదా అని అశ్రద్ధ చేశాడు. ఈ వంద వడ్డీతో మళ్ళీ పదివేలు కూర్చుంటుంది. లేని పొంది ప్రమాదం. ఎట్టి పరిస్థితుల్లో వందే కదా నా వంద అనుకుంటే అది ఎంత అవుతుంది. అందువల్ల రుణం కూడా ఇంత మిగల్చకుండా పూర్తిగా తీర్చేసి ఆ పత్రం చించి అవతల పారేయాలి, లేదా తర్వాత గొంతు చించుకున్నా ఉపయోగం లేదు. అంచేత రుణశేషం కూడా ఉండరాదు. ఇప్పుడే పెడుతున్నాను అనగా గూఢచారులు అన్నారట, ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి, మీ శత్రువులందరూ మీ గురువు గారి ఆశ్రమంలో దాక్కున్నారండి అన్నారట. వష్ అయితే ఇంకేముందనుకుని ఈయన వెంటనే వశిష్ఠుడి దగ్గరికి బయలుదేరాడు. ఇలాగ సగరుడు మళ్ళీ ఆశ్రమంలోకి వస్తున్నాడు, మనం అయిపోతామని భయపడిపోయారు వీళ్ళు. వెంటనే సమాగతం బాహుసుతం నిశమ్య మునిర్వశిష్ఠ శరణాగతాంస్తాన్ త్రాతుంచ శిష్యాభిహితం చ కర్తుం విచారయామాస తదాక్షణేన. వెంటనే ఈ శత్రువులంతా వశిష్ఠుడి కాళ్ళ మీద పడిపోయి, మీ శిష్యుడు వస్తున్నాడండి బాబోయ్, మళ్ళీ మమ్మల్ని బతకనివ్వడక, వాడంటే మాకు అడలట్టేస్తుంది, అసలు యుద్ధం అది, వీడి దుంప తెగ తలకాయలని సొరకాయలు కోసినట్టు కోసేస్తున్నాడు, మమ్మల్ని రక్షించండి అన్నారట. వెంటనే వశిష్ఠుడు ఏం చేశాడు, మీ గడ్డాలన్నీ తీసేయండి అన్నట్ట. క్షణాల మీద వాళ్ళ గడ్డాలు తీసేసి మీసాలు తీయించేసి గుండు గీయించేసి విభూతి పెట్టేశాడు కొందరికి, శంఖచక్రాలు వేసి పారేశాడు కొంతమందికి, ఊర్ధపుండ్రాలు అడ్డపుండ్రాలు పెట్టేశాడు, మరి కొంతమందికి అమ్మవారి బొట్లు పెట్టేశాడు. మొత్తం మీద శాక్తేయుల్ని అంటే అమ్మవారి భక్తుల్ని కొందరిని, వైష్ణవుల్ని కొందరిని, శైవుల్ని కొందరిని చేసేశాడు. పచ్చి తురకలు వాళ్ళు. వాళ్ళందరికీ కొందరికి తులసిమాలలు ఇచ్చాడు, కొందరికి రుద్రాక్షలు ఇచ్చాడు, మరి కొందరికి స్ఫటికమాలలు ఇచ్చాడు. వాళ్ళంతా జపాలు పుచ్చుకున్నారు, మంత్రోపదేశాలు చేశాడు. తురకలకు కూడా మంత్రోపదేశం చేయొచ్చు, తప్పు లేదు, వాళ్ళు మారతామంటే. ఇంతలో మహాత్ముడు వచ్చాడు ఈయన సగరుడు. ఎక్కడ శత్రువులను చూస్తే ఆశ్రమంలో ఈయన వచ్చేసరికి ప్రతివాడు కూడా మంత్రోచ్చారణలు, హరే రామ హరే రామ రామ హరే హరే, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటున్న వాళ్ళు కొంతమంది, హ్రీంకారాసన గర్భితానలశకం అంటున్నారు కొంతమంది. ఇదేంట్రా శత్రువులు అంటారు, గుడ్డులేమిటి, ఈ బోడిగుళ్ళు ఏమిటి, బొట్లు ఏమిటి, మాలలేమిటి. ఇంతలో ఒకడిని చూస్తే ఎక్కడో చూసినట్టు గుర్తొచ్చింది. ఓరు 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 వాడు వీడు కదా హైహయుడు, వీడు జంగుడు, వీడు తాళుడు అని గుర్తొచ్చింది. అర్థమైంది ఆయనకి విషయం. వెంటనే గురువు గారికి నమస్కారం చేశాడు. చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నట్ట, భో భో గురో దురాచారాన్, ఈయన కాదు వాళ్ళు, ఏతాన్ రక్షసి తాన్ వృథా సర్వథాహం హనిష్యామి మత్పితృ దోహకారక.
ఏమండి మహానుభావ ఋషీశ్వర, ఈ దుర్మార్గులకి, ఈ దురాచారం కలిగిన వాళ్ళకి, ఈ శత్రువులకి మీరు రక్షణ కల్పించారు. పైపెట్టు వీళ్ళకి దీక్షలు ఇచ్చేశారు. వీళ్ళు దీక్షాపరులు, పూర్ణ దీక్షాపరులు. పైగా నిన్నటి దాకా ఒక్కొక్కడు ఓ పుచ్చుకున్నారు, ఇప్పుడు వీళ్ళు దీక్షాపరులా? మా తండ్రికి ద్రోహం చేసి చంపిన ఈ దుర్మార్గులు దీక్షాపరులా? ఈ శత్రువులు చంపి తీరతాను, మీరు అవునన్నా కాదన్నా ఏమంటారు అని కొంచెం ఆగ్రహంతో పలుకుతున్నాడు. గురుదేవ, ఈ శత్రువుల్ని మీరు రక్షించారు. నా తండ్రిని యుద్ధంలో ఆక్రమించి రాజ్యమంతా స్వీకరించి అడవుల పాలు చేసి అకారణమైన మరణానికి గురి చేసిన ఈ దుర్మార్గుల్ని ఏమైనా చంపి తీరతాను. సాధారణంగా పాపాత్ముల లక్షణం ఏంటంటే, సాగితే తమంత గొప్పవాళ్ళు లేరనుకుని పాపాలు చేస్తారు, సాగకపోతే శరణు శరణు అంటారు. బాధంతే ప్రథమం మత్తాహ దుర్జనాహ సకలం జగత్ తయేవ బలహీనాశ్చేత్ భజంతే అత్యంత సాధుతాం. ఉన్మత్తులు మొదట ప్రపంచమంతా పీడిస్తారు. బలహీన దశ వచ్చినప్పుడు మేము సాధువులం అని ఇలాగే వీళ్ళలాగే వేషాలు వేస్తారు. ఈ దుష్టుల యొక్క మాయ విచిత్రం. శక్తి ఉన్నంత వరకు దుర్మార్గపు కార్యక్రమాలకు వినియోగిస్తారు. కొంచెం అవతల వాడు బలవంతుడని తెలుసుకుంటే ఆ దుర్మార్గపు కార్యాలు విడిచిపెట్టి భక్తుల్లా నటిస్తారు. అందుకని తమ హితం కోరుకునేవారు, తెలివైన వాళ్ళు శత్రువుల్ని నమ్మరు. దాసభావంచ శత్రూణాం వారస్త్రీణాంచ సౌహృదం సాధుభావం చ సర్పాణాం శ్రేయస్కామో నవిశ్యసేత్. తెలివైనవాడు, తన మేలు కోరుకునేవాడు, బాగుపడాలనే ఆశ ఉన్నవాడు శత్రువులు సాధువుల వేషం వేస్తే వాళ్ళని నమ్మడు. వేశ్యల యొక్క సౌహార్దం, మంచి భావం నమ్మడు. పాములు సాధువుల్లా నటిస్తూ తిరుగుతూ ఉంటే వాటిని ఏమరిపాటుతో చూచి చివరికి వాటి కాలి కాటుకు బలైపోడు. పాములకు పాలు పోయడం, పాముల ఎడ విశ్వాసం ఉంచడం ప్రమాదం. శత్రువుల్ని నమ్మడం కూడా అటువంటిది.
ఎవడు పళ్ళు ఇకిలించి ఐశ్వర్యం ఉన్నప్పుడు కండకవరంతో ఇతరుల్ని వేళాకోళం చేస్తాడో ఆ పళ్లతోటే బాబోయ్ నేను సామాన్యుడిని నన్ను రక్షించు అని ఐశ్వర్యం లేనప్పుడు ఇతరుల కాళ్ల మీద పడి శరణు వేడుతూ ఉంటారు. ఇది నీచుల యొక్క లక్షణం. సాగితే తమంత గొప్పవాళ్ళు లేరు, సాగకపోతే బాబోయ్ అని పాదాల మీద పడటంలో కూడా అంత గొప్పవాళ్ళు ఉండరు. నేరాలు చెప్పేవాణ్ణి, ఎప్పటికప్పుడు వేషాలు మార్చేవాణ్ణి బుద్ధిమంతుడు చేరదీయకూడదు. దుర్జనం ప్రణతిం యాంతం మిత్రం కైతవశీలినం దుష్టాం భార్యాంచ విశ్వస్తః మృతయేవ న సంశయః. ఇంకా చెబుతున్నట్ట, దుష్టుల సాధుభావాన్ని, కాళ్ల మీద పడే ఈ శత్రువుల్ని, ఎప్పటికప్పుడు భర్త ఎదురుగుండా కబుర్లు చెప్పి పక్కకు వెళ్లి మోసం చేసే భార్యని, తర్వాత జూదమాడేటటువంటి భర్తని, జూదమాడటం అనే ఒక లక్షణం వచ్చిందంటే వాడు ఎప్పటికప్పుడు మానేస్తానంటే కానీ మానట్ట, అదొక లక్షణం. వాడు ఏం చేస్తాడో తెలియదు. అటువంటి వాడిని నమ్మి ఏమండి మంగళసూత్రానికి వెలుగు పెట్టించండి అంతా ఇక మంగళసూత్రం రాత్రి. అంచేత జూదమాడేటటువంటి భర్తని నమ్మాడా వాడు చచ్చినట్టే లెక్కేసుకోవచ్చు. ఇటువంటి వాళ్ళ ఎదుట చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహం, పులి మొదలైనటువంటి క్రూర జంతువులు ఉన్నాయి. ఇవి ఆవుల వేషం వేసుకుని, అంటే గోముఖం పెట్టుకొచ్చి మేము మోసం చెయ్యం, మేము హింస చెయ్యం, సాధు జీవులం అని మన దగ్గరకు వస్తే నమ్ముతామా? పులిని సింహాన్ని అంత తేలిగ్గా నమ్మం. అవి హింస విడిచిపెట్టాయంటే నమ్మలేం. అలాగే దుర్మార్గుడైన శత్రువు కూడా హింస విడిచిపెట్టి సాధువునయ్యానంటే వాడిని నమ్మలేం. కాబట్టి ఈ దుర్మార్గులు చంపకపోతే రేపొద్దున వీడు మళ్ళీ గొప్పవాళ్ళే ప్రాణం తీస్తారు అనగానే వశిష్ఠుడు నవ్వి, మహారాజా నువ్వు తెలివైన వాడి, ధన్యాత్ముడవు, నిజమే చెప్పావు, ఏం సందేహం లేదు. అయినా నా మాటలు కూడా విను. శత్రువుని ఉపేక్షిస్తే వాడు కొంప ముంచుతాడనే విషయం అందరికీ తెలుసున్నదైనా నేను చెప్పే ఒక విషయం కూడా చెవిని పెట్టు.
వీళ్ళని చంపాలంటున్నావు, అసలు వీళ్ళని చంపడానికి వీళ్ళు ఎప్పుడో చచ్చిపోయారు, ఇంక చచ్చా వీళ్ళ నువ్వు చంపేదేమిటి? వీళ్లల్లో క్రూరభావం, నాస్తికవాదం, పాషండ ధర్మం ఉండేది ఇది వరకు. ఎప్పుడైతే వీళ్ళు గెడ్డాలు మీసాలు గొరిగించి తలలు గొరిగించి విభూతి పెట్టుకుని దీక్షా స్వీకారం చేశారో అప్పటితో వాళ్ళ నాస్తిక మార్గం, పాషండ మార్గం, తురకభావం విడిచిపెట్టారు. అది విడిచిపెట్టిన తక్షణం వీళ్ళు సాధువులైపోయారు. పరిపూర్ణంగా మంత్రోపదేశం పొందిన వీళ్ళు ఎప్పుడో చచ్చిన వాళ్లతో సమానం. ఇప్పుడు కొత్త జన్మ వచ్చిందట వీళ్ళకి. పాత జన్మలో వీళ్ళు నువ్వు చెప్పినట్టుగా హైహైలో జంకులో, ఇప్పుడు కొత్త జన్మలో వీళ్ళంతా సాధువులు, వశిష్ఠ శిష్యులు. ఏదో తాత్కాలికంగా మనస్సు మార్చుకోవడం కాదు, నా తపశ్శక్తి వల్ల వీళ్ళ మనస్సులు పూర్తిగా మారే. ఎవడి మనస్సులో విరోధభావం, ద్వేషభావం పోతుందో ఇంకా వాడు చచ్చి కొత్త జన్మ ఎత్తిన వాడితో సమానం. వాడే ద్విజుడంటే. పాప శరీరం ఇక వీరికి లేదు. దేహస్తు పాపజనిత పూర్వమేవైన సాహత ఆత్మాహ్యభేద్య పూర్ణత్వాత్ శాస్త్రాణామేష నిశ్చయ. వీళ్ళ జన్మ పాపపు జన్మ, అంటే పుట్టుకతో వీళ్ళు వేదాలను తిరస్కరిస్తూ హింసతో జీవిస్తూ శత్రువులు మిత్రులు అనే భేదభావంతో ఉండేటటువంటి ఒక నీచులు వీళ్ళు అలా జన్మించారు. కానీ శాస్త్రాలు ఏమంటున్నాయంటే జన్మ ఎలాంటిదైనా కర్మ వల్ల వాడు గొప్పవాడు అవ్వచ్చు. ఎంత పూర్వం వీళ్ళలో ఉండే ఆ జన్మ లక్షణం, కర్మ లక్షణం అన్నీ పోయి ఇప్పుడు నూతనంగా వీళ్ళు వేద మంత్రాల దీక్ష తీసుకున్నారు. పరమ సాధు భావంతో నా దగ్గర చేరారు. అంచేత శాస్త్రములు చెప్పినట్లుగా ఎవడు పూర్ణ దీక్షాపురుడు వాడు ధర్మాత్ముడు, వాడు నాతో సమానం. ఇంక వాడిని నువ్వు చంపకూడదు. ఎప్పుడో చచ్చిపోయి కొత్త జన్మెత్తిన వీళ్ళని చంపడం చచ్చిన పామును చంపడం వంటిది. కర్మ వల్లే ప్రాణి పండితుడవుతాడు, కర్మాచరణ వల్లే ప్రాణి పూజార్హుడవుతాడు, కర్మాచరణ వల్లే శత్రువు అవుతాడు, కర్మాచరణ వల్లే మిత్రుడు అవుతాడు. మంచి పనులు చేసే వాళ్ళని అంత పూర్వం దుర్మార్గులైనప్పటికీ ఈ క్షణం నుంచి మంచి చేస్తున్నాడు కనుక ఇక వీడు శత్రువు కాదు లోకానికి అని గుర్తిస్తేనే వాడు రాజు అవుతాడు. ఈ ఆత్మని నువ్వు చంపలేవు. ఒకవేళ వీళ్ళ శరీరాలను చంపినా ఆత్మ శత్రువు కాదు, చంపడానికి నీ వల్ల కాదు, అగ్నిహోత్రం దానిని తగలబెట్టలేదు. నీ అస్త్రశస్త్రాల వల్ల ఈ శరీరాలు పోవచ్చు, లోపల ఉండే ప్రాణికి మాత్రం చావు లేదు. అన్నిటికీ మనం నిమిత్త మాత్రం, దైవాధీనం ఈ జగత్తంతా, సమస్తం దైవాధీనం. ఆత్మా శుద్ధోపి దేహస్థో దేహీతి ప్రోచ్యతే బుధైః. ఈ శరీరంలో మాట్లాడుతూ, భోజనం చేస్తూ, కదులుతూ, ఇతరుల చేత మంచి చెడు అనిపించుకునే పనులు చేస్తున్నది ఎవరు? శరీరం ఏం చేయడంలా, శరీరంలో ఉండే ఆత్మ చేస్తుంది. కానీ అజ్ఞానం ఏమనుకుంటున్నాడు? ఆత్మ మీద ద్వేషభావం వహించడు, ఆత్మ ప్రవేశించిన శరీరం మీద.